హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనకు కొన్ని సారీస్లో సిల్క్ క్లాత్ వస్తుంది కదండి బ్లౌజ్కి, ఆ బ్లౌజ్ అనేది ఎలాగ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా జారిపోయే క్లాత్ వచ్చినప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేస్తే ఇలా నీట్గా చూసారు కదా, చంక దగ్గర ఇదంతా నీట్గా ఎలాగ వస్తుందో మొత్తం పలక మెడ ఇది కుట్టాను. ఈ బ్లౌజ్ ఎలా కుట్టానో ఓన్లీ హ్యాండ్స్ జాయింటింగ్, హ్యాండ్స్ లో కటింగ్ ఎలా తీసానో మాత్రమే ఈ వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి, మొత్తం బ్లౌజు సైడ్ జాయింట్ కుట్టేటప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇలా హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా లైన్గా ఎలా కుట్లు వేసుకోవాలో చూపిస్తాను. వీడియోలో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మొత్తం అయితే ఈ విధంగా వస్తుంది కుట్టినాక. శారీలో వచ్చిన కొన్ని క్లాత్లు బాగా జారిపోతూ ఉంటాయి. ఇలా జారిపోయే క్లాత్లు వచ్చేటప్పుడు వాటితో మనం బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో మొత్తం అయితే వీడియోలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే మనం ఇదిగోండి లైనింగు ఒరిజినల్ క్లాత్ రెండు జాయిన్ చేసుకుంటాం కదా. ఈ జాయిన్ చేసుకునేటప్పుడు మనమైతే లో కటింగ్ ఇప్పుడు తీసుకోవాలండి, కటింగ్ చేసేటప్పుడు తీసుకోకూడదు. ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ కదా, ఇది జాయిన్ ఈ క్లాత్ని కటింగ్ చేసేటప్పుడు మాత్రం లో కటింగ్ తీసుకోకూడదు, ఇప్పుడు తీసుకోవాలి. మనము లైనింగ్ ఒరిజినల్ రెండు జాయిన్ చేసుకున్నాక అప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు ఇవి ఎలా తీసుకోవాలో వీడియోలో చూపిస్తాను చూడండి. కటింగ్ చేసేటప్పుడు మనం సెంటర్లో ఒక డాట్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్ దగ్గర 1 ఇంచ్ వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. వీడియోలో చూడండి చూపిస్తాను. ఇలా ఒక మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనం ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ షోల్డర్ నుంచి ఇక్కడ సైడ్ని ఫస్ట్ కుట్టు వరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ బ్లౌజ్కి అయితే 7.5 వచ్చింది. ఈ 7.5 ఇంచీల వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. అగోండి, ఆ సెంటర్ నుంచి 7.5 వరకు ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. ఇలాగా ఒక మార్కింగ్ పెట్టుకుంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. 1 ఇంచి వరకు ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ నుండి ఇక్కడ 7.5 వరకు ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ వరకు ఇలాగా టేప్ పెట్టుకొని సెంటర్లోనే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ చేసుకునే దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ పెట్టుకొని ఇదైతే లో కటింగ్ ఎలా తీయాలో చూపిస్తున్నానండి. ఇలా మార్కింగ్ పెట్టుకొని దీన్ని ఇప్పుడు ఇదిగోండి ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదా, ఈ విధంగా షేప్ వచ్చే విధంగా మనం గీసుకోవాలి. ఇది సిల్క్ క్లాత్ మనం కుట్టేటప్పుడు అయితే చాలా టఫ్గా ఉంటుందండి, జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఇది చూపిస్తున్నాను కదా, ఇలా గీసేటప్పుడు కూడా సైడ్లు అంటే ఇలా కుచ్చుల్లాగా వచ్చేస్తుంది. ఇదిగోండి, నీట్గా ఈ విధంగా షేప్ వచ్చే విధంగా లో కటింగ్ అనేది తీసుకోవాలి.
ఇలాంటివి అయితే మనము ఈజీగా కుట్టేటప్పుడు మాత్రమే తీసుకోగలమండి. అయితే ముందైతే కటింగ్ చేసేటప్పుడు అయితే తీసుకోకూడదు. ఇదిగోండి, ఈ విధంగా లో కటింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ అనేది ఎలా జాయింట్ చేయాలో, సైడ్ జాయింట్లు ఎలా వేయాలో మొత్తం అయితే వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి, ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ లో కటింగ్ అనేది ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా ఎందుకు మార్కింగ్ పెట్టుకోవాలంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఫ్రంట్ వైపు వెళ్ళడానికి ఏది అనేసి మనకు కన్ఫ్యూజింగ్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వచ్చింది. ఇవనేది ఫ్రంట్ వైపు రావాలి, ఆ వెనక వైపు అనేది బ్యాక్ వైపు రావాలి. వీడియోలో చూపిస్తాను చూడండి ఎలా కుట్టాలో. ముందుగా అయితే ఇప్పుడు హ్యాండ్స్కి పైపింగ్ వేయమన్నారండి. ఈ పైపింగ్ శారీలో క్లాత్ అయితే వేస్తున్నాను. ఇది ఓన్లీ క్లాత్తో మాత్రమే పైపింగ్ వేస్తున్నాను. ఇదిగోండి, స్ట్రైట్ క్లాత్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా రెండు ఫోల్డింగ్ చేసుకొని స్టార్టింగ్ నుంచి కొంచెం క్లాత్ ముందుగా కొంచెం వదిలేసి ఈ విధంగా ఒక పాదం వెడల్పుని కొంచెం అన్నమాట వేసుకొని చివరి వరకు వచ్చేయాలి. ఇలాగా కుట్టేసుకొని చివరి వరకు వచ్చేయాలి. ఇది శారీలో క్లాత్ అండి, అందుకని ఈ విధంగా ఉన్నది. ఇది కూడా సిల్క్ క్లాతే. ఇప్పుడు ఇలాగ అయిపోయినాక ఇప్పుడు చూపిస్తాను చూడండి ఇది ఎలా ఫోల్డింగ్ చేయాలో. ఇలా మొత్తం కుట్టేశాక ఏవైనా చిన్నవి హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలి. క్లాత్ ఏదైనా కొంచెం ఎక్కువ ఉంటే ఇలా కట్ చేసుకుంటే మనకు నీట్గా వస్తుంది పైపింగ్ అనేది. ఇప్పుడు ఈ పైపింగ్ని ఇలాగా గోరుతో రఫ్ చేసుకొని వెనక వైపు ఇలా మలచాలి. ఇలా మలిస్తే చాలా చిన్నది పైపింగ్ వచ్చేటట్టుగా మనం పైకి పెట్టుకోవాలండి. ఈ విధంగా చూపిస్తాను కదా, ఈ విధంగా మనకి ఎంత నచ్చితే అంతండి. చిన్నది కావాలంటే చిన్నది, కొంచెం వెడల్పు కావాలన్నా కొంచెం వెడల్పు క్లాత్ పెట్టేసుకొని మనం పైనుండి ఒక స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. ఈ విధంగా చూపిస్తున్నాను కదా వీడియోలో. ఈ విధంగా అయితే కుట్టుకొని చివరి వరకు వచ్చేయాలి. ఇది కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలండి. ఈ క్లాత్ అనేది ఫోల్డింగ్ అయితే అయిపోద్ది. ఇది సిల్క్ క్లాత్ కదా. మొత్తం ఈ విధంగా వస్తుంది కుట్టినాక. ఇప్పుడు సైడ్న ఒక కుట్టు వేసుకోవాలండి. ఎందుకు ఈ కుట్టు వేసుకుంటే లోపల ఉన్న క్లాత్ పైకి వెనక వైపు ఇట్లా లేచినట్టు కనిపించదు. ఇదిగోండి, మొత్తం ఈ విధంగా కుట్టేసుకొని చివరి వరకు వచ్చేయాలి. ఇదిగోండి, ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వస్తుంది.
రెండో హ్యాండ్కి కూడా సేమ్ ఇదే విధంగా మనం జాయిన్ చేసుకోవాలండి పైపింగ్ అనేది. ఎప్పుడైనా హ్యాండ్కి పైపింగ్ వేస్తే స్ట్రైట్గా క్లాత్ ఉండేటట్టుగా చూసుకోవాలండి. అదే రౌండ్ నెక్కి అయితే పైపింగ్ వేస్తే రౌండ్గా రావాలంటే మనం క్రాస్ పట్టీ తీసుకోవాలండి. క్రాస్ పట్టీ అయితేనే మాత్రం మనకి రౌండ్ అనేది తిరుగుతుందండి. కాకపోతే ఇప్పుడు మనం హ్యాండ్స్కి వేస్తున్నాం కదా, అందువలన దీనికి స్ట్రైట్ క్లాత్ అయితే తీసుకున్నాము. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని ఇలాగా ముడతలు రాకుండా, అంటే ఫోల్డింగ్ ఎక్కడ లేకుండా, ఈ క్లాత్ అనేది సిల్క్ కదా, ఫోల్డింగ్ అనేది లేకుండా చిన్న పైపింగ్ కనిపించేటట్టుగా నీట్గా ఇలా పెట్టేసుకొని ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలండి చివరి వరకు. మనకు ఎప్పుడైనా పైపింగ్ వేసేటప్పుడు సిల్క్ క్లాత్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించాలండి. లేదంటే కాటన్ అయితే ఈజీగా మనం వేసేయవచ్చు ఈ క్లాత్, ఎందుకంటే కుచ్చుల్లాగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా సర్దుకోవాలి మనం పైపింగ్ వేసేటప్పుడు హ్యాండ్స్ తోటి ఇలా పట్టేసుకొని ఈ విధంగా రెండు హ్యాండ్స్కి అయితే పైపింగ్లు వేసేసాం కదా. ఇదిగోండి, ఈ విధంగా వేసుకోవాలి. రెండు హ్యాండ్స్కి అయితే పైపింగ్లు అయిపోయి ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు అయితే ముందుగా అయితే జాయింట్, బ్యాక్ ఫ్రంట్ రెండు షోల్డర్ జాయింట్ అయితే ముందుగా చేసుకొని ఉంచుకోనండి. ఎందుకంటే ఇందులోనే ఓన్లీ హ్యాండ్స్ ఎలా లో కటింగ్ చేయాలి, ఎలా జాయింట్ చేయాలి, బ్లౌజ్ అనేది ఎలాగ ఫిట్టింగ్ చేయాలనేసి చూపిస్తున్నానండి. అందువలన ఇప్పుడైతే సెంటర్లోన మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుండి ఈ షోల్డర్ దగ్గర పెట్టేసుకొని ఈ విధంగా చివరి వరకు పావించిలాగా ఇలాగ కుట్టేసుకొని వచ్చేయాలండి. ఎప్పుడైనా మనం హ్యాండ్స్ అనేది సెంటర్ నుంచే జాయింట్ చేయాలండి. ఇంకోండి, ఇట్లా మరలా ఈ విధంగా తిప్పేసుకొని ఫ్రంట్ వైపు అయితే మళ్ళీ జాయింట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం ఎప్పుడైనా కుట్టేటప్పుడు హ్యాండ్ లో కటింగ్ అనేది ఫ్రంట్ వైపు వచ్చిందో లేదో చూసుకోవాలండి. లేదంటే మొత్తం జాయింట్ చేసాక మొత్తం ఇప్పుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి, ఇలా కుట్టేశాక పైనుండి ఇంకొక కుట్టు వేసుకోవాలి. డబుల్ కుట్లు అయితే వేసుకోవాలి. కుట్టు అనేది దూరంగా అయితే పెట్టకూడదండి, కొంచెం దగ్గర పెట్టుకోవాలి. లేదంటే ఇలా మనం హ్యాండ్ ఇలా పైకి ఎత్తేటప్పుడు గట్రా కుట్లు అనేవి కనిపిస్తాయి. ఈ విధంగా కుట్టేసుకున్నాక రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోవాలి. సెంటర్ నుంచి ఇట్లా జాయిన్ చేసుకోవాలి. చూపిస్తుంది కదా, ఫ్రంట్ వైపు అయితే లో కటింగ్ అయితే వెళ్ళింది దీనికి. ఇదిగోండి, ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇలా తిప్పేసుకొని ముందు వైపు లో కటింగ్ వచ్చేటట్టుగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పెట్టేసుకోవాలి.
కుట్టేటప్పుడు కూడా మనం కింద క్లాత్ కరెక్ట్గా వస్తుందో లేదైతే మనం చెక్ చేసుకొని కుట్టుకోవాలండి. ఈ విధంగా ఇది కూడా రెండో కుట్టు అయితే వేసుకోవాలండి. చూసారు కదా, నీట్గా హ్యాండ్ అనేది జాయింట్ వచ్చేసింది. ఇప్పుడు బ్లౌజ్ అనేది సైడ్ జాయింట్లు ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. హ్యాండ్ అనేది ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని నీట్గా ఇప్పుడు మనం కొల బ్లౌజ్ తీసుకోవాలండి. కొల బ్లౌజ్లోన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతవరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇగుండి ఇక్కడట మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడట ఒక రఫ్ చేసుకోవాలండి, కుట్టు ఊడిపోకుండా. తర్వాత ఇప్పుడు కొల బ్లౌజ్లోన ఈ షోల్డర్ నుంచి ఈ చంక దగ్గర వరకు ఫస్ట్ కుట్టు వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. పైన మార్కింగ్ పెట్టాం కదా, ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ కలుపుతూ చివరి వరకు ఇలాగ స్ట్రైట్గా కుట్టు వేసుకొని వచ్చేయాలండి. ఇక్కడ ఏమాత్రం కొంచెం బ్యాక్ పార్ట్ పొడుగు వస్తే ఎలాగ మనం దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలో కూడా ఇందులో చూపిస్తాను చూడండి. ఇవన్నీ చూపించాను కదా, ఇక్కడ అయితే కొంచెం పొడుగు వచ్చింది. దీన్ని ఎలా కుట్టుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను, వీడియోలో చూడండి. ఈ చివరన బ్యాక్ పార్ట్ అయితే పొడుగు వచ్చింది కదా, దీన్ని ఎలా జాయింట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడట ఇలా క్రింది వైపు నుండి ఇలా తిప్పేసుకొని ఇలా రెండు ఒకే దగ్గర పెట్టేసుకొని ఇలా రఫ్ చేసుకొని ఈ శంఖ భాగం దగ్గర ఆల్రెడీ ముందు సగం వరకు కుట్టేసుకున్నాం కదా, అందులో కలిపేసుకుంటే ఇంకా అయిపోయిద్ది. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలాగొచ్చిందో వెనక వైపు. ఇగుండి ఎక్కడ ముడత రాకుండా ఈ విధంగా వచ్చింది కదా. ఎప్పుడైనా చిన్నది మాత్రం మనకు పొడుగు వచ్చిందంటే క్రింది వైపు నుండి అయితే వేసుకుంటే అడ్జస్ట్ అయిపోతుందండి. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోవాలి. ముందుగా అయితే ఒక హ్యాండ్కి లూజ్ తీసుకున్నాం కదా, అదే ప్రకారం రెండో హ్యాండ్కి కూడా మార్కింగ్ చేసుకోవాలి. ముందుగా అయితే రఫ్ చేసుకోవాలి. ఇగుండి చంక భాగంలో కూడా అదే విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టి అంటే ఫ్రంట్ భాగంది వెనక భాగంది రెండు కలిపి ఒకే దగ్గర వచ్చే విధంగా ఇలా స్టిచ్ వేసుకోవాలి. చివరి వరకు ఇలా రఫ్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టాక సైడ్ని ఒక 3-4 కుట్లు వేసుకోవచ్చండి. 3 కుట్లు వేసుకున్నాక ఇవ్వండి, ఇవైతే మనకి టైట్గా లూజ్గా ఉండేటప్పుడు ఇప్పుకోవడానికి సరిపోతాయి ఈ కుట్లు అనేవి. ఇలాగే రెండు వైపులా కూడా జాయిన్ చేసుకోవాలండి. చూపిస్తాను కదా వీడియోలో స్ట్రైట్గా ఎలాగొచ్చేస్తున్నాయో లైన్గా. ఇదిగోండి చివరన ఒక కుట్టు వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అదైతే కట్ చేసేయాలండి. పెద్దగా ఉంటుందని చెప్పి చిరాగ్గా ఇలా ఏదైనా ఉంటే ఎక్స్ట్రావి ఇలా కట్ చేసేయాలి. రెండు వైపులు కూడా ఖర్చులు ఇదే విధంగా కుట్టుకోవాలండి. ఇంతేనండి వీడియో. Thank you.